ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ హనుమ ఉంటాడు. ఇది సత్యవాక్కు. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడైతే రామనామం కానీ, రామ కథలు కానీ, రాముని యొక్క పాటలు కానీ వినిపిస్తూ, చదువుతూ కనిపిస్తూ ఉంటాయో అలాంటి చోట ఖచ్చితంగా ఆ హనుమంతుడు కూడా కొలువుదీరి ఉంటాడు అన్నది వాస్తవం. అదేవిధంగా ఎక్కడ హనుమంతుడు ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు. శ్రీరాముని పేరు వినగానే మనకు ఆంజనేయ స్వామి తప్పకుండా గుర్తుకొస్తారు. హిందువులంతా హనుమంతుని ఆంజనేయుడని, మారుతి అని ఇంకా అనేక నామాలతో కొలుస్తూ ఉంటారు. రామాయణంలో రామునికున్నంత ప్రాముఖ్యం హనుమకు కూడా ఉంది. హనుమాన్ అంజనాదేవి కేసరిలా సుతుడు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు మూలా నక్షత్రాన మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరంలో జన్మించినట్లు ఒక కథనం ఉంది. వేదాల కథ ఆధారంగా అంజనాదేవి ఒక అప్సరసాని ఒక శాపం వలన భూలోకంలో వానర వంశంలో జన్మించిందని, రుద్రదేవుడైన శివుని వరం వల్ల ఆమెకు పుత్రుడు జన్మించాక ఆమె శాప విముక్తురాలవుతుందని చెప్పబడింది. అందువల్ల ఆమె భర్తతో కూడి శంకరుని అతి భక్తితో ధ్యానించి ఆ రుద్రుని వరంతో ఆయన అంశంతో ఆంజనేయుని పుత్రినిగా పొందింది. హనుమకు 28 మహిమలు లభించాయి. ఆకాశగమనం, శరీరాన్ని పెంచడం, కుంచించడం వంటివి. మరొక చారిత్రక కథనం ఏంటి అంటే కర్ణాటకలోని హంపి వద్ద గల గుమ్లావ్య తోట అనే గ్రామానికి 18 కిలోమీటర్ల దూరంలో ఆంజనేయ పర్వతంలోని అంజనీ గుహలో పంపా నదీ తీరం వద్ద ఆంజనేయ స్వామి జన్మించినట్లు ఉంది. వాల్మీకి రామాయణంలోని యుద్ధకాండలో కేసరి బృహస్పతి కుమారుడిని రామరావణ యుద్ధ సమయంలో ఆయన రాముని సేనలో చేరి యుద్ధం చేసినట్లు ఉంది. అయోధ్యలో దశరథ మహారాజు సంతానం కోసం పుత్రకామేష్ట యాగం చేసినట్టు యజ్ఞపురుషుడు ప్రసాదించిన పాయసాన్ని మహారాజు ముగ్గురు రాణులకు పంచగా సుమిత్ర భాగమున్న పాత్రను ఒక గ్రద్ద తన్నుకొని ఆకాశంలో వెళుతూ విడిచి వేయడంతో అది వెళ్ళి శివుని భక్తితో ప్రార్థిస్తున్న అంజనాదేవి దోసిట్లో పడినట్లు ఆమె దాన్ని దైవ ప్రసాదంగా భావించి భక్తితో స్వీకరించగా ఆమెకు ఆంజనేయ స్వామి జన్మించినట్లు రామాయణంలో ఉంది. అందుకే శ్రీరాముడు హనుమంతుణ్ణి తన నాల్గవ సోదరునిగా ఆదరించారు. ఆంజనేయులు బాల్యంలో సూర్యుని పండుగా భావించి నోట కరుచుకోగా దేవేంద్రుని వజ్రాయుధ గతానికి చెంప ఉబ్బడంతో హనుమ అనే నామం వచ్చినట్లు కూడా తెలుస్తోంది. సూర్యుని హనుమంతుడు తన గురువుగా భావించి సేవించి ఆ సూర్యదేవుని నుండి సకల శాస్త్రజ్ఞానం పొంది గురుదక్షిణిగా సూర్యకుమారుడైన సుగ్రీవుని సేవించడానికి అంగీకరిస్తాడు. ఇది ఆయన సత్యవాక్కు, దీక్షకు గురుభక్తికి తార్కాణం. మహిరావణుడు యుద్ధ సమయంలో రామలక్ష్మణులను పాతాళంలో దాచినప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి మహిరావణుడు వెలిగించిన 5 అఖండ దీపాలను ఆర్పవలసి వచ్చి పంచముఖాలతో అనగా వరాహముఖంతో ఉత్తర దిశన, నరసింహముఖంతో దక్షిణ దిశన, గరుడ ముఖంతో పడమర దిశన, హయగ్రీవ ముఖంతో ఆకాశం వైపు, తన హనుమ ముఖంతో తూర్పు దిశన ఉన్న 5 దీపాలను ఒకేసారి ఆర్పేందుకు పంచముఖ ఆంజనేయునిగా రూపుదాల్చారు. ఇది ఆయన స్వామి కార్యదీక్షకు నిదర్శనం. కాబట్టి యుద్ధానంతరం హనుమంతుడు హిమాలయ పర్వతం మీద నివసిస్తూ హనుమద్ రామాయణాన్ని తన గోళ్లతో వ్రాసినప్పుడు వాల్మీకి మహర్షి వచ్చి ఆ రామాయణాన్ని చదివి అసంతృప్తిని వ్యక్తపరచగా హనుమంతుడు కారణమడుగుతాడట. అప్పుడు వాల్మీకి మహర్షి ఈ రామాయణంలో హనుమ పాత్రను చిత్రించకపోవడం వల్ల అది అసంతృప్తిగా ఉంది, కాబట్టి తనకు అసంతృప్తి కలిగించినదని చెప్పారు. అప్పుడు హనుమంతుడు తన రామాయణాన్ని ఉపసంహరించుకున్నారు. ఎంత నిరాడంబరత! అందుకే హనుమంతుడిని ధ్యానిస్తే మంచి గుణాలు కలుగుతాయని, గర్వాహంకారాలు పోతాయని అంటారు. అందుకే అందరూ హనుమంతుణ్ణి పూజిస్తారు రామునితో సమానంగా. అందుచేత భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాలలో కూడా హనుమాన్ ఆలయాలు విరజిల్లుతూ ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్ రాజధాని అయిన షిమ్లాలోని జాఖు హనుమాన్ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ కొండపై యక్ష, కిన్నెర, గంధర్వ, కింపురుషులు నివసించేవారని, హనుమ ఆకాశం పైకి ఎగరడానికి అనుకూలంగా ఆ కొండ సగానికి భూమిలోకి దిగిపోయిందని, హనుమంతుడు కాలు పెట్టిన చోట ఆలయం వెలిసిందని చెప్తారు. క్రీస్తు శకం 883 నాడు ఖజురహోలో ఆంజనేయ ఆలయం ఉన్నట్లు శిలాశాసనాలు వలన తెలుస్తోంది. సంకటమోచన హనుమాన్ మందిరం పంజాబ్లోని ఫిలూర్లో ఉంది. తమిళనాడులోని నమ్మకల్లో ఉన్న ఆంజనేయ విగ్రహం ఎత్తు 18 అడుగులు. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆంజనేయ విగ్రహం ఎదురుగా ఉన్న లక్ష్మీ నారాయణ స్వామికి నమస్కరిస్తున్న భంగిమలో ఉంటుంది. ఈ విగ్రహం స్వయంభువు అయినందున పెరుగుతూనే ఉన్నారని, అందువల్ల పైన కప్పు వేయడానికి వీలు కాలేదని ఆలయ కథనం వలన తెలుస్తోంది. హనుమాన్ ఒక్కడే శని ప్రభావం సోకని వానిగా చెప్తారు. రావణుని నుండి విముక్తి పొందిన శనిదేవుడు హనుమాన్ పట్ల కృతజ్ఞతగా మారుతిని పూజించే వారికి తన దృష్టి సోకదని వాగ్దానం చేశాడట. ఇది చాలా వాస్తవం, ఎంతోమందికి తెలియని విషయం. ఇలా హనుమాన్ గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది, ఎంతో వినాలనిపిస్తుంది. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కథ ఇంతటితో ముగిద్దాం. ఈ కథని ఈ మంగళవారం నాడు హనుమ కథని విని తరిద్దాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోని. అలాగే ప్రతి ఒక్కరూ కూడా చూసిన వాళ్ళందరూ జై హనుమ అని చెప్పి కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.